Welcome to live అండి. ఈరోజు ఏంటంటే మా అమ్మ నాన్న పెళ్లి రోజు అనమాట, వెడ్డింగ్ యానివర్సరీ. అందుకనేసి ప్రతి ఇయర్ నేను, మా సిస్టర్, మా తమ్ముడు అయితే ఇలా చేస్తాము. సో ఈసారి అయితే అల్లుళ్ళు కూడా చేస్తారండి. చూడండి ఎలా చేస్తాం ఏమనేసి కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.
ఇయర్ ఇయర్ అయితే వెడ్డింగ్ యానివర్సరీ ఇలా చేస్తామండి. సో ఇంకా వచ్చేసి ఇయర్ ఇయర్ అనమాట. ఎక్కడున్నా మేము మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నా కూడా ఇలా ఈరోజు అయితే వచ్చి మా అమ్మ మా నాన్నకైతే పెళ్లి రోజు గుర్తు చేసి ఇలా అయితే సెలబ్రేషన్ చేస్తాము. ఈసారి అయితే సింపుల్గా అయిపోయింది. ఉగాది ఫెస్టివల్ కదా ఆ రోజే అనమాట, మార్చ్ థర్టీ ఫస్ట్. అందుకనేసి మేము కూడా ఇంకా త్వర త్వరగా ఇంకా బిజీలో ఉండిపోయినాము. ఇంకా సరే అనేసి సింపుల్గా అయితే ఇలా అయితే వెడ్డింగ్ యానివర్సరీ జరుపు చేస్తున్నాము. మాకు తెలివి వచ్చినప్పుడు ఇంకా నాకే, మా సిస్టర్, మా తమ్ముడికి అనమాట. మేము స్కూల్కి పోయినప్పటి నుండి ఇయర్ ఇయర్ మేమే అమౌంట్ అమౌంట్ కూడి పెట్టుకొని డబ్బులను కూడా మా నాన్న ఎప్పుడైనా ఇచ్చినప్పుడు మాకు కూడి పెట్టుకొని ఇలా కేక్ తెచ్చి ఇలా సెలబ్రేషన్ చేసేవాళ్ళము. మా నాన్న మా అమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇంకా చూడండి మా సిస్టర్ అయితే తినిపిస్తూ ఉంది హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అనేసి. ఇంకా టోటల్ ఫ్యామిలీ మెంబర్సే ఉన్నారనమాట ఈ వీడియోలో అయితే. ఇంకా మా సిస్టర్ హస్బెండ్ మాత్రం మిస్ అయ్యారు, ఆ రోజు జాబ్ వర్క్ ఉండింది అందుకనేసి.
ఈ పక్కరా, ఈ పక్కరా మే, ఈ పక్కరా.
ఇంకా మా అమ్మమ్మ కూడా మిస్ అయింది, ఇద్దరు మిస్ అయినారు, మిగతా అందరూ ఉన్నారండి. సో ఫైనల్గా అయితే మేమైతే సెలబ్రేషన్ ఇలా జరుపుకున్నాము. మా నాన్న అంటే చూడండి ప్రతి ఆడపిల్లలకి వచ్చేసి నాన్న అంటేనే చాలా ఇష్టము, నాన్నకు కూడా కూతుర్లు అంటేనే ఇష్టము.
ఏడు చూడే
మేము చూడండి నేను మా సిస్టర్ అయితే మా నాన్న దగ్గర అయితే ఫోటో తీసుకొని ఇంకా కేక్ అయితే తినిపిస్తున్నాం.
ఓ నువ్వు చెయ్యి.
మా పాప అయితే ఏడుస్తుందని మా పాపను కూడా పట్టుకున్నాను, ఎత్తుకునే ఉన్నాను. చూడండి మా నాన్న అంటే చాలా ప్రేమ అనమాట. ఇంకా ప్రతి ఆడపిల్లలకి నాన్న అంటేనే కదండి ఇష్టం, నిజమా కదా కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా నేనైతే కూడా కేక్ అయితే తినిపించాను మా నాన్నకైతే. తినిపించిన తర్వాత మా సిస్టర్ అయితే నాన్న నాకు అనేసి పరిగెత్తి వచ్చిందనమాట. చూడండి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో తర్వాత వచ్చేసి మా అమ్మకైతే కూడా కేక్ తినిపించాము. ప్రతి ఇయర్ అయితే మేమైతే ఇలా వెడ్డింగ్ యానివర్సరీ అయితే వాళ్ళకి జరిపిస్తున్నాము.
ఏడు కలం కట్లే, కలం కట్లే పెట్టి
సో మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. సో చూడండి మనమరాళ్ళు ఇద్దరు అనమాట, మా చెల్లి కూతురు నా కూతురు ఇద్దరిని కూడా తీసుకున్నారు. మా తమ్ముడు ఇక్కడ ఉన్నాడు. తర్వాత మా హస్బెండ్ కూడా వచ్చినాడు అనమాట. మా హస్బెండ్ కూడా మా మా నాన్నకి మా అమ్మకి అయితే కేక్ కూడా తినిపిస్తున్నాడు. సింపుల్గా అయితే మేమైతే కేక్ కటింగ్ అయితే జరిపి జరిపించాము. సో తర్వాత కేక్ కటింగ్ అయితే చేసాము, చేపించాము మా నాన్న దగ్గర అయితే. కానీ డెకరేషన్ అంతా ఏం లేదండి, సింపుల్గా అయినా కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి మా ఫ్యామిలీ యూట్యూబ్ చూడండి అంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. సో ఇక్కడ చూడండి మా తమ్ముడు నేను ఇంకా మా చెల్లి ఇంకా మా పిల్లలు ఇద్దరు అనమాట. అందరూ కూడా హ్యాపీగా అయితే ఈ సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరుపుకున్నాం. వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్ చాలా బాగా జరుపుకున్నాము. లాస్ట్లో చెప్తున్నాను కదండి, చాలామంది అడిగారు ఉగాది వీడియోలో ఎవరు కూడా మీ పాప వీడియో పెట్టలేదనేసి మా పాప వీడియో అయితే పెట్టినాను. సో చూడండి, వెడ్డింగ్ యానివర్సరీ రోజు వచ్చేసి ఉగాది ఫెస్టివల్ కదా, ఆ రోజే అయితే ఆ పిక్ అనమాట. మా పాపనైతే చూపించాను ఈ వీడియోలో, నేను చెప్తున్నాను చూడండి. ఫైనల్గా వచ్చేసి మా బావ అయితే నాకు కూడా కేక్ ఉందనేసి కేక్ తినిపిస్తున్నారు. మా పాప మా పాపనైతే తీసుకున్నాను, లైట్గా తిన్నాను, ఇంకా బాగాలేదు కదా తినకూడదు అనేసి. ఫైనల్గా అయితే మా సెలబ్రేషన్ ఎలా ఉంది ఏమనేది కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.